హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Raji. Welcome back to our channel. ఈరోజు మన recipie chanduva iguru. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఎక్కువ గ్రేవీ వస్తుంది. అలాగే ముక్క కూడా అస్సలే విరగదండి. మరి లేట్ చేయకుండా recipie ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ కేజీ పైనే చందువ ముక్కలున్నాయి. కర్రీ కని చెప్తే మనకిలా పీసెస్లా కొడతారు. అలా కాకుండా ఫ్రై అంటే వేరేగా మనకి కొట్టిస్తారు. ముందుగా ఈ చేప ముక్కల్లోకి కల్లుప్పు వేసుకుని బాగా రబ్ చేస్తూ కడిగాక తర్వాత రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడుక్కోవాలి. ఇలా చేప ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకుని ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు, అలాగే మీ కారానికి తగినట్లు chapala kura లేదా నీసి కూరల్లో కారం ఎక్కువ పడుతుందండి. నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకున్నాను. ఈ ముక్కలకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు కూడా ఈ చేప ముక్కలన్నీ కూడా పట్టేలా బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మీడియం సైజ్ ఉల్లిపాయల్ని మూడు తీసుకుని వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వాడిన కర్రీకి స్వీట్నెస్ వచ్చేస్తుంది. మనం తక్కువ ఉల్లిపాయలతోటే ఎక్కువ గ్రేవీ ఎలా రావాలో పూర్తిగా video చూడండి, స్కిప్ చేయకుండా. స్టవ్ ఆన్ చేసుకుని అడుగున వెడల్పుగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి. దీంట్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం కాస్త సాల్ట్ని వేసుకుని మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద వేగనిస్తూ ఉంటే త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేయడం వల్ల. రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని దీంట్లో ఉండే పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోగా మనం గ్రేవీ కోసం ఇక్కడ మీడియం సైజ్ ఒక నాలుగు టమాటోస్ తీసుకున్నాను. నాలుగు మీడియం సైజ్ కూడా కాదండి, ఇవి చిన్న సైజే. ఒక నాలుగు టమాటోస్, అలాగే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, దీంట్లోకి ఇలా కొద్దిగా సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు సన్ఫ్లవర్ సీడ్స్ బదులు గుమ్మడి గింజలు తీసుకోవచ్చు, కావాలంటే మీరు పుచ్చ గింజలను కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. వేగుతున్న ఆనియన్స్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేసుకుని అలాగే ఈ గ్రేవీకి తగినంత సాల్ట్, పసుపు, కారాన్ని కూడా చూసి వేసుకోవాలి. సాల్ట్ కాస్త తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే అస్సలు తీయలేము. దీన్ని రెండు మూడు నిమిషాల పాటు కాస్త వేగనివ్వాలి. ఇలా వేగిన దీంట్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుండగా ఇందులోకి మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. ముక్కలు కాస్త ములగాలి కాబట్టి ముక్కలు ములిగేలా మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియా జీరా పౌడర్ ఒక టూ స్పూన్స్, అలాగే మసాలా పౌడర్‌ను కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మసాలా అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఈ ముక్కల్ని ఒకదాని పక్కన ఒకటి పేర్చుకోవాలి. ములగకపోతే ముక్కలు సరిగ్గా ఉడకవు కాబట్టి మనం కాస్త వాటరు అవసరాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కళాయిని ఇలా కదిపాము అంటే ముక్కలన్నీ కూడా మధ్యలోకి వెళ్ళి అన్నీ ములుగుతాయి. అలాగే ఎక్కువగా కూడా chapala kura అనేది గరిటె పెట్టి కలపకూడదు. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్ మీదే చక్కగా ఆయిల్ తేలేంత వరకు కూడా cook అవనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇది ఇగురు కూర కాబట్టి అడుగడుతూ ఉంటుంది. సో గరిటెతో కలపకుండా ఇలా కదుపుకుంటూ ఉంటే ముక్క ఇరక్కుండా ఉంటుంది. అడుగట్టకుండా ముక్క అప్పుడప్పుడు కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా cook చేసుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీరను కూడా చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల తర్వాత దీన్ని మనం సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన chanduva iguru రెడీ. ఎక్కువ గ్రేవీతో ముక్క అస్సలు విరగకుండా ఎంతో కమ్మగా ఉండే ఈ సందువ ఇగురిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ recipie కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. మరిన్ని simple అండ్ tasty రెసిపీస్ కోసం raji cooks సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.